నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. మొత్తానికి Maharashtra ఎన్నికలు రానే వచ్చాయి. రసవత్తరంగా ఎన్నికల కోసం అందరూ ఎదురు చూస్తున్న వేళ ఆసన్నమైంది. మొత్తానికి Maharashtra లో దాదాపు తొమ్మిది కోట్లకు పైగా ఓటర్లు రంగంలోకి దిగారని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళ భవితవ్యాన్ని తేల్చుకోవడానికి రంగంలోకి దిగారు. అటువైపు మహాయుతి కూటమి, ఇటువైపు మహావికాస్ ఆఘాడి కూటములు కూడా ఎంతో ప్రయత్నాలు చేసి మా గెలుపు మేమే చూసుకుంటామంటూ ప్రజల్లోకి దూకి రకరకాల స్లోగన్లు చేస్తూ ప్రజల్ని మెప్పించే ప్రయత్నం చేశారు. సో ఏదేమైనప్పటికీ ప్రజలు మాత్రం ఒక విలక్షణమైన తీర్పిస్తారని దేశమంతా కూడా ఎదురు చూస్తోంది Maharashtra ఎన్నికల విషయంలో. సో ఎన్నికలు ప్రశాంతంగా సాగి చివరికి శనివారం నాడు కౌంటింగ్ ఉంటుంది. ఆ కౌంటింగ్ తర్వాత నిజంగా అన్నట్లుగా భవితవ్యం తేలబోతోంది. అయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మహాయుతి కూటమి గెలుస్తుంది అని జోస్యం చెప్తోంది. దానికి ఆర్ఎస్ఎస్ కారణం కూడా ఉంటోందని చెప్పడం జరుగుతోంది. ఎందుకంటే హర్యానా ఎలక్షన్స్లో ఆర్ఎస్ఎస్ చేసిన క్యాంపెయినే అతి కీలకంగా మారింది bjp గెలుపునకు. ఎందుకంటే హర్యానాలో అటు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అంటూ చివరి వరకు ఉన్న ఉత్కంఠ కాస్త అటు bjp కొట్టుకుపోయింది. మొత్తానికి bjp హ్యాట్రిక్ సాధించిన సందర్భం అయితే కనబడింది. ఆర్ఎస్ఎస్ పాత్ర కీలకంగా ఉండబోతోందని. అయితే Maharashtra లో కూడా మహాయుతి కూటమి గెలుపునకు ఆర్ఎస్ఎస్ పాత్ర అద్భుతంగా ఉంటుంది అనేది bjp వాళ్ళు జోస్యం చెప్తూ ఉన్నారు. అండ్ జరిగే పనులు కూడా చెప్తూ ఉన్నారు ఆర్ఎస్ఎస్ పాత్ర విషయంలో. అండ్ మహాయుతి కూటమికి ఉన్న ప్లస్లేంటి, మైనస్లేంటి, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు bjp నుంచి డాక్టర్ పల్నాటి వెంకటరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం మిగతా విశేషాలు కూడా. పల్నాటి వెంకటరెడ్డి గారు, నమస్తే అండి. Welcome to N H T V and Nationalist Hub. Yeah welcome to Nationalist Hub.
నమస్తే అండి
So మహాయుతికి చాలా ప్లస్ పాయింట్ ఉంది అని కొంత, లేదు మహావికాస్ ఆఘాడీయే దూసుకుపోతోంది, ఎన్నడూ లేనంత స్పీడ్గా పుంజుకుంది కాబట్టి రంగంలోకి దిగుతోంది అంటూ రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయి. సో మహాయుతి యొక్క బలాబలాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మీరేం చెప్తారు? మీ పర్సెప్షన్ ఏ విధంగా ఉంది, అనాలిసిస్ ఏ విధంగా ఉంది?
రఘు గారు, ముందుగా మీకు అలాగే nhtv ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు ఏంటంటే Maharashtra ఎన్నికలు నిన్నటితో ముగిశాయి, మనందరికీ తెలుసు. అంతకుముందు జార్ఖండ్ కూడా జరిగాయి. జార్ఖండ్ కూడా ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు ఇరవై మూడో తారీఖు వస్తా ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ ముందు నుంచి ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా కూడా, అంతకుముందు మనకి మధ్యప్రదేశ్ కానీ, రాజస్థాన్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ ఎక్కడ ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తా ఉంది గెలుస్తా ఉంది. దాంట్లో ఆ ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో కూడా మెజారిటీ స్థానాలు మరి భారతీయ జనతా పార్టీకి వస్తా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ జార్ఖండ్ లో కానీ రేపు Maharashtra లో కానీ చూస్తే ఎన్నికల్లో ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉందో, ఈ అధికారంలో మరి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ, ఇవన్నీ కూడా భారతదేశ ప్రజలకి ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ రీచ్ అవుతున్నాయి. కాబట్టి మరి వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తా ఉన్నారు, అభిమానిస్తా ఉన్నారు, ఓట్లు వేస్తా ఉన్నారు. మనం క్లియర్ గా అంతకుముందు చూసాము, ఇప్పుడు కూడా అదే విధంగా నాకు తెలిసిన పల్స్ ఏంటంటే, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకున్న ఇన్ఫర్మేషన్ Maharashtra లో అదేవిధంగా జార్ఖండ్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తా ఉంది. ముచ్చటగా మూడోసారి మరి భారతీయ జనతా పార్టీ Maharashtra లో అధికారం చేపట్టబోతా ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే మనం కన్సిస్టెంట్ గా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు అసెంబ్లీ ఎలక్షన్స్ లో కానీ లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్స్ లో కానీ భారతీయ జనతా పార్టీ ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే కంటిన్యూస్ గా twenty six, twenty seven, twenty eight percent ఎక్కడ కూడా తగ్గలేదు. ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ ఎయిట్ మధ్యలో ఉంది, ఎక్కడ కూడా తగ్గలేదు. అదే twenty six twenty eight percent of the voters ఏంటంటే భారతీయ జనతా పార్టీని ఆదరిస్తా ఉన్నారు, అలాగే కన్సిస్టెంట్ గా ఓట్లు వేసి గెలిపిస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా జరగబోయేది అదే అనమాట. మనం రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎలక్షన్ చూసుకున్నా అప్పుడు ఇరవై మూడు సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చిన, శివసేనకు పద్దెనిమిది సీట్లు వచ్చినాయి. పద్దెనిమిది సీట్లు అంటే దగ్గర దగ్గర ట్వంటీ ఫోర్ పర్సెంట్. మిగతా కాంగ్రెస్ కానీ ncp కానీ నాలుగు సీట్లు వచ్చాయి వాళ్ళకి. అదే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కొంత స్ప్లిట్ అయినా కూడా ఇప్పటికి కూడా దగ్గర దగ్గర తొమ్మిది ఏడు పదహారు సీట్లు మరి భారతీయ జనతా పార్టీకి వచ్చినా కూడా అక్కడ twenty six percent of the vote share అక్కడ నిక్షిప్తమై ఉంది భారతీయ జనతా పార్టీ తర్వాత శివసేనకు కూడా కలుపుకొని. అంటే ఎక్కడైతే కొంత ప్రజా వ్యతిరేకత వచ్చినా, యాంటీ ఇంకంబెన్సీ వచ్చినా కూడా అక్కడ ఇప్పటికి కూడా ఓటర్స్ అలాగే ఉన్నారు. రేపొద్దున భారతీయ జనతా పార్టీ గెలిపించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. సో అక్కడికి పార్లమెంట్ ఎలక్షన్స్ తోటి ఈ యొక్క వ్యతిరేకత పోయినా కూడా ఇప్పుడు ఏంటంటే లోకల్ గా Maharashtra ప్రజలకి ఏం కావాలి అనేది Maharashtra ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే రేపొద్దున ఇంకొంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు కానీ లేకపోతే అభివృద్ధి కానీ జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారు అని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ ఉంది. దగ్గర దగ్గర ఈ అసెంబ్లీ సీట్స్ లో రెండు వందల ఎనభై తొమ్మిది అసెంబ్లీ సీట్లలో దగ్గర దగ్గర నూట యాభై నుంచి నూట అరవై సీట్లు భారతీయ జనతా పార్టీ కూటమికి, ఇది మహాయుతి కూటమికి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తా ఉంది. డెఫినెట్ గా గెలుస్తా ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఇప్పుడు ఓటమి కనపడట్లేదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ కొన్ని అబద్ధ మాటలు, అబద్ధ హామీలు రకరకాలు ఇచ్చుకుంటూ వస్తా ఉంది. మన కర్ణాటకలో చూసాము, నిన్న తెలంగాణలో చూసాము. ఇప్పుడు అదే తెలంగాణలో మన తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ కాంగ్రెస్ లీడర్లు Maharashtra కి వెళ్ళి తెలంగాణలో మేము ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేశాము, ఆ ఆరు గ్యారంటీలు కానీ రుణమాఫీ కానీ మిగతా హామీలు మళ్ళా తెలంగాణ లాగానే Maharashtra లో మాకు ఓట్లు వేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఎప్పుడు ఏం చెప్పినా కూడా అబద్ధ మాటలే తప్పితే వాళ్ళకి చేత కాదు. ఆర్థిక వ్యవస్థని పెంచాలి, ఆర్థిక వ్యవస్థతోటి అభివృద్ధి జరగాలి, ఇన్వెస్ట్మెంట్స్ రావాలని ఎప్పుడు కూడా ఏ ఆలోచన ఉండదు వీళ్ళకి. మళ్ళా Maharashtra ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది తప్పితే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు మహావికాస్ అఘాడి గెలుచుకునే అవకాశాలు లేవు. ఎందుకంటే మనం ఒకటే కాదు, అంతకుముందు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఆ ఎన్నికల్లో కూడా ఎప్పుడన్నా వీళ్ళ మధ్యలో ఒక అండర్స్టాండింగ్ వచ్చిందా? మమతా బెనర్జీ కానీ, లేకపోతే ఇక్కడ బీహార్లో కానీ, తర్వాత ఇంక మిగతా ఏదైతే మన ఢిల్లీలో ఆప్ పార్టీ కానీ, ఎప్పుడన్నా వీళ్ళ మధ్యలో ఎక్కడన్నా అండర్స్టాండింగ్ వచ్చిందా? ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా స్ప్లిట్ అవ్వడం, వాళ్ళు వాళ్ళే చూసుకోవడం తప్పితే ఎక్కడ కూడా ఈ పార్టీ ఒక గెలిచినా కూడా Maharashtra ఎప్పుడు కూడా అభివృద్ధి జరిగే ప్రసక్తే లేదు.
బట్ వెంకటరెడ్డి గారు, ఇక్కడ అంటే ajit pawar అనే అంశం ఒకటి, యాంటీ ఇన్కంబెన్సీ మీరు అన్నారు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి, యాంటీ ఇన్కంబెన్సీ అయిపోయిందని.
ఎందుకంటే
But still existing anti incumbency ఏదైతే ఉందో, మరోవైపు ఓటు జిహాద్ అంటూ కూడా ఏకం అవ్వడం ఇక్కడ ఇక్కడ కనబడుతుంది. నూట ఎనభై సంస్థలు అటు బీజేపీకి ఓటు వేయొద్దు అని నిర్ధారించుకొని అక్కడ మోటివేట్ చేసే ప్రయత్నం. సో ఇవన్నీ కూడా మైనస్ అవుతున్నాయి కదా. మీరు అన్న ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ని ర్యాపిడ్ గ్రోత్కి తీసుకెళ్లే పరిస్థితి ఉందా ఇవన్నీ నెగిటివ్స్ చూస్తే?
డెఫినెట్ గా లవ్ గారు, డెఫినెట్ గా. ఎందుకంటే ఏదైతే యాంటీ ఇన్కంబెన్సీ కనిపించిందో అక్కడ ఏది పార్లమెంట్ ఎన్నికల ముందుల, సో తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా కొంత ఆలోచన చేసింది, ఏం చేస్తే మరి ఈ యాంటీ ఇన్కంబెన్సీ తగ్గే అవకాశాలు ఉంటాయి, ఏ విషయంలో చేస్తే బాగుంటుందని ఒక అనాలిసిస్ తీసుకొని లడ్కీ బహన్ యోజన అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎక్కడైతే అమ్మాయిలు కానీ లేకపోతే లేడీస్ ఉన్నారో వాళ్ళకి న్యూట్రిషన్ కోసము లేకపోతే వాళ్ళ హెల్త్ పర్పస్ కోసము దగ్గర దగ్గర ఒక పదిహేను వందల రూపాయలు పదహారు వందల రూపాయలు నెలకి ఇచ్చుకుంటూ ఈ పదిహేను వందలు పదహారు వందల రూపాయలు దగ్గర దగ్గర నాకు తెలిసినంత వరకు ఒక్కొక్క అసెంబ్లీలో యాభై వేల నుంచి డెబ్బై వేల మంది ఉమెన్ ఓటర్స్ ఉన్నారు అక్కడ.
ఓకే.
సో వాళ్ళందరికీ కూడా ఈ లడ్కీ బహన్ యోజన ద్వారా ఈ ఏదైతే కార్యక్రమం నడుస్తా ఉందో డెఫినెట్ గా విమెన్ ఓటర్స్ అందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తా ఉన్నారు. వాళ్ళే ముఖ్యం కదా రేపు పొద్దున అసెంబ్లీలో గెలిపించాలన్నారు. అది one of the important point. దాంతో పాటుగా అప్పర్ క్యాస్ట్ లో ఉన్న వాళ్ళు కానీ, ఓబీసీలలో ఉన్న అప్పర్ క్యాస్ట్ లో ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళంతా కూడా ఒక్కటే ఆలోచన ఏంటంటే ఎంతసేపు ఉన్నా కూడా రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసినా, ncp ఏం మాట్లాడినా కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనే ఒక ఆలోచన అందరిలో వచ్చింది. కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళతో పాటుగా మరా మరాఠాస్ కానీ, లేకపోతే దళిత్స్ కానీ, ట్రైబల్ కొంత ముస్లిమ్స్ కానీ, ఇప్పుడు ఇంతకుముందు ఇంకోటి కూడా చెప్పాలి, వీళ్ళకి ఏదైతే లడ్కీ బహన్ యోజన కాకుండా ముస్లిమ్స్ కూడా మదర్సా ద్వారా ఏదైతే లబ్ధి పొందుతా ఉన్నారో దాన్ని కూడా డబుల్ కంటే ఎక్కువ చేశారు వాళ్ళు కూడా. మరి ఇక్కడ ఓట్ జిహాద్ ఎట్లా పనిచేస్తుందో నాకు అర్థం కాదు, కానీ వాళ్ళకు కూడా ఆ బాధ్యత ఉంది. రేపొద్దున భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మా కోసం ఒక సంక్షేమ పథకం తీసుకొచ్చింది, దాన్ని డబుల్ చేశాము, వాళ్ళకి ఓటేసే బాధ్యత మా మీద ఉందని చెప్పి వాళ్ళు అనుకోవాలి. కానీ ఓటు జిహాద్ పనికిరాదని నేను చెప్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఏం మాట్లాడినా కూడా ncp కానీ కాంగ్రెస్ కానీ మిగతా పార్టీలు ఇష్టం వచ్చినట్టు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. కానీ సో దాంట్లో కొంత ఆలోచన వస్తే మాత్రం డెఫినెట్ గా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటుంది.
ఓకే, మరోవైపు ajit pawar విషయంలో కూడా కొంత నెగిటివిటీ ఉంది. అయితే అక్కడ శరద్ పవార్ నుంచి విడిపోయి ఇటు రావడం అనేది, తర్వాత ఇక్కడి నుంచి సీటు దొరకని వాళ్ళంతా bjp వాళ్ళు శరద్ పవార్ వర్గానికి వెళ్ళడం దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది. సో ఈ సమీకరణాలు కూడా కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది, కీలకంగా మారుతున్నట్లుగా తెలుస్తుంది. సో దీన్ని ఎలా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, గెస్ చేస్తున్నారు?
ఇప్పుడు ఎంత ఎంత ఏది చేసినా కూడా ఒకవేళ పడినా అయినా కూడా శివసేన కానీ ncp సింబల్స్ మాత్రం ఆ వీళ్ళ దగ్గర ఉన్నాయి, ajit pawar దగ్గర ఉన్నాయి, తర్వాత శివసేన eknath shinde గారి దగ్గర ఉన్నాయి.
అవును, షిండే.
దానివల్ల ఏమైతుందంటే ఆ ఓటింగ్ మెషిన్ లో కానీ ఈవీఎం లో చూసినా కూడా బేసిక్ గా ఎవరైతే పార్టీలు ఆదరిస్తున్నారో వాళ్ళకి డెఫినెట్ గా ఓటేసే అవకాశాలు ఉంటాయి తప్పితే శరద్ పవార్ కేసే అవకాశాలు కనిపించట్లేదు అక్కడ. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే అభివృద్ధి, మెయిన్ ఏంటంటే అభివృద్ధి మంత్రం ఏదైతే జరుగుతా ఉందో దాంతో పాటుగా క్యాంపెయిన్ కానీ లేకపోతే మైక్రో మేనేజ్మెంట్ కానీ అక్కడ ఉన్న రిసోర్సెస్ వాడుకోవడం కానీ సోషల్ ఇంజనీరింగ్ కానీ ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్ అంతా కూడా డెఫినెట్ గా భారతీయ జనతా పార్టీకి గెలవడానికి అవకాశం ఉంది.
ఓకే.
దాంతో ఇంకో ఇంకా చెప్పాలంటే కొంత ఇంతకుముందు నేను చెప్పినట్టుగా యాంటీ ఇంకంబెన్సీ అది ఒక సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ ఉన్నా కూడా పెద్దగా ఒరిగేది ఏం లేదు, భారతీయ జనతా పార్టీ వచ్చే ప్రమాదం ఏం లేదు. దాంతో రెండవది ఏంటంటే ఏదైతే micro management door to campaign ఏదైతే ఉందో మన ఆర్ఎస్ఎస్ కానీ సంఘ్ పరివారు ఏదైతే చేస్తా ఉన్నదో, ఎందుకంటే మనం అంతకుముందు హర్యానాలో చూసాం రఘు గారు, హర్యానాలో గంపగొత్తగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఒక ధీమాతోటి కాంగ్రెస్ పార్టీ ఉండే కదా, మరి అదే కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా హర్యానా ప్రజలు ఓడించారో మనందరికీ తెలుసు.
అవును.
ఎందుకంటే ఎందుకంటున్నా సంవత్సరాల కొద్దిగా నెలల కొద్దిగా పెంచి పోషించిన రైతులు ఏదైతే ఉన్నారో అదే రైతులు ధర్నాలు చేపించి ఢిల్లీ రోడ్ల మీద, హర్యానా రోడ్ల మీద, చండీగఢ్ రోడ్ల మీద వాళ్ళని పాపం బాధ పెట్టిన కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఓడించారో మనందరం చూసాం. ఆ విధంగా ఎందుకంటే హర్యానాలో ప్రతి ఇంటికి, ప్రతి ఊర్లకి, ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి లేకపోతే అసెంబ్లీకి ఏ విధంగా అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు తీసుకెళ్లారు కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
సో
అదే విధంగా ఇప్పుడు కూడా Maharashtra లో జరుగుతా ఉంది. కొంత మీరు అన్నట్టుగా కొంత తగ్గొచ్చు, మెజారిటీ తగ్గొచ్చు, కానీ గెలిచే అవకాశాలు మాత్రం డెఫినెట్ గా ఉన్నాయి. ఎందుకంటే జోడో యాత్రలో రాజీవ్ గాంధీ సారీ రాహుల్ గాంధీ ఏం చెప్తా ఉంటాడు ఎప్పుడు కూడా
ఓకే, ఓవరాల్గా చూస్తే మీరు అన్నట్లుగా యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నా, ajit pawar ఇష్యూస్ ఉన్నా కూడా సంక్షేమ పథకాలు, తర్వాత అభివృద్ధి ఇవన్నీ కూడా గెలిపిస్తాయంటున్నారు మహాయుతి కూటమిని. సో మీరు అన్నట్లుగా దీనికి తోడు ఆర్ఎస్ఎస్ పాత్ర కూడా చాలా కీలకంగా మారుతుంది అంటున్నారా? సో దాని అందువల్ల గెలుపు ధీమా వ్యక్తపరిచే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అంటున్నారా? ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
తప్పకుండా రావు. ఎందుకంటే మనం చూసాం హర్యానాలో కూడా ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం ఏ విధంగా మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేసి మరి ఆ సంక్షేమ పథకాలు, ఎందుకంటే రఘు గారు చిన్న ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను.
Okay.
మీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని సంవత్సరాల నుంచి మన కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తా ఉన్నాయి కదా, కేసీఆర్ డబ్బా కొట్టుకొని ప్రతి దాన్ని నేనే చేసినా నేనే తెచ్చినా అని చెప్పుకుంటున్నాడు. అదే లాస్ట్ టూ ఇయర్స్ ఎలక్షన్ ముందల భారతీయ జనతా పార్టీ ముందుకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి పాదయాత్రలు చేసి బండి సంజయ్ గారు కానీ లేకపోతే కిషన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఏ విధంగా చెప్తే ఏ విధంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ఎనిమిది ఎనిమిది సీట్లు వచ్చినాయో మనందరికీ తెలుసు. ఓట్ షేర్ ఏ విధంగా పెరిగిందో మనం తెలుసు. చెప్పుకోలేక మనం వెనుకబడ్డాం ఇక్కడ తెలంగాణ రాష్ట్రం భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా కాకుండా హర్యానాలో ఏ విధంగా జరిగిందో, సంఘ పరివారం ఏ విధంగా కష్టపడ్డారో Maharashtra లో కూడా అదే జరుగుతా ఉంది. Maharashtra లో కూడా అదే కష్టపడతా ఉన్నారు. డెఫినెట్ గా రేపొద్దున అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. దీంట్లో ఏ మాత్రం ఎవరికి కూడా డోకా లేదు, అనుమానం కూడా ఉండకూడదు.
Right sir, thank you very much Palnati Venkatareddy garu, thank you very much. So అదండి పరిస్థితి.
Thank you so much.
మొత్తానికి Maharashtra లో మహాయుతి గెలుపు ఖాయమంటున్నారు. దానికి ఆర్ఎస్ఎస్ మూలాలు కూడా ఎంతో గొప్పగా పనిచేస్తున్నాయి. అండ్ ఆర్ఎస్ఎస్ పాత్ర కూడా ఉంటోంది bjp మహాయుతి కూటమి గెలుపునకు ముఖ్య కారణంగా అనేది వారు చెప్తున్నమాట. చూద్దాం మరి రాబోయే రోజుల్లో, అంటే శనివారం నాడు కౌంటింగ్ ఉంటుంది కాబట్టి ఆ కౌంటింగ్లో భవితవ్యం ఏమిటి, ఏ పార్టీ భవితవ్యం ఏమిటి, ఏ కూటమి భవితవ్యం ఏమిటి, Maharashtra ప్రజల భవితవ్యం ఏమిటి అనేది కూడా తేలనుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎలక్షన్ తీరు ఏ విధంగా ఉంటుంది ఉంది అనేది కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు చూస్తున్న సమయానికి సో ఎలక్షన్స్ అయిపోయి ఉంటే మరి ఎలా సాగాయి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ శనివారం నాడు దీనికి సంబంధించి పూర్తి ఫలితాలు వస్తాయి. సో దానికి సంబంధించి కూడా కామెంట్ చేయండి. అండ్ వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.